స్వతంత్ర దినోత్సవ వేడుకల్లో భాగంగా బుధవారం భీమడోలులో తిరంగా ర్యాలీని బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. కార్యక్రమంలో ఏపీ ఆప్కాబ్ చైర్మన్ గన్ని వీరాంజనేయులు పాల్గొన్నారు. కార్యక్రమంలో భాగంగా స్థానిక మాధురి కళాశాల నుంచి జాతీయ జెండాలు పట్టుకుని విద్యార్థులతో ప్రజా ప్రతినిధులు, కూటమి శ్రేణులు భారీ పాదయాత్ర చేపట్టి భీమడోలు జంక్షన్లో మానవహారంగా ఏర్పడ్డారు. ఈ సందర్భంగా ఈ కార్యక్రమంలో BJP convener Malathirani, Bhimadolu CI Wilson, SI Sudhakar, Madhuri కళాశాల నిర్వాహకులు ప్రేమ్ కుమార్, కూటమి నాయకులు ప్రవీణ్ పటేల్, మూర్తి, కొండబాబు, యుగంధర్, ధర్మారావు, కపిరాజు, పట్నాల వెంకటేష్ బాబు తదితరులు పాల్గొన్నారు.
भारत माता की जय। भारत माता
भारत माता की जय। जय बोलो भारत माता की जय। जय बोलो भारत माता की जय। माता की जय। बोलो भारत माता की जय। बोलो भारत माता की। వందే మాతరం। వందే भारत माता की जय। बोलो भारत माता की। వందే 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 వందే। జై బోలో భారత్ మాతా की।
भारत माता की, भारत माता की, వందే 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 మాతరం। भारत माता की जय। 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 भारत వందే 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 మాతరం మితరం మాతరం మితరం మాతరం మితరం మాతరం మితరం। भारत माता की జై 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 మాతా। జై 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 మాతా।
రాబోయే భావితరాలందరికీ కూడా ఈ దేశం ఏంటి, ఈ దేశం కోసం త్యాగాలు చేసినటువంటి వారి యొక్క జీవితాలను మనం ఆదర్శంగా తీసుకోవాల్సిన అవసరాన్ని గురించి తెలియజెప్పే కార్యక్రమంగా ఈ కార్యక్రమాన్ని పెట్టినందుకు ముందుగా భారతీయ జనతా పార్టీ ఉంగుటూరు నియోజకవర్గ సోదరులందరికీ కూడా హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటూ, ఇటువంటి ర్యాలీల్లో పాల్గొనటమే కాదు, రాబోయే రోజుల్లో మన యొక్క త్యాగదనుల యొక్క త్యాగాల గురించి రాబోయే తరాలకు తెలియజెప్పే విధంగా ఈ తిరంగా ర్యాలీలంతా కూడా విజయవంతం అయ్యే దిశగా మనం అందరం కూడా ఈ ర్యాలీలో పాల్గొనడమే కాకుండా ప్రజలందరికీ, ముఖ్యంగా విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా చిత్తూరు నియోజకవర్గ బీజేపీ సోదరులందరూ కూడా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు కూటమి తరపున బీజేపీ సోదరులందరికీ కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి.
రేపు ఆగస్టు 15 స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఈ రోజున దేశభక్తి ప్రజ్వలిల్లేటట్టుగా మాధురి కాలేజీ వారి సహకారంతో మరి ఈ రోజు ఇంత పెద్ద ర్యాలీ తీసినందుకు ముందుగా కాలేజీ వారికి, పోలీసు వారికి, డిపార్ట్మెంట్ల వారికి, మొత్తం పౌరులందరికీ కూడా మేము నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. స్వాతంత్ర దినోత్సవ, రాబోయే స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం.
మనకు వచ్చిన స్వాతంత్రాన్ని ఉపయోగించుకుంటూ దాని ద్వారా ఎన్నో ఫలితాలు మనం పొందాం. వాటిని అనుభవిస్తూ ముందుగా మనమందరం ఇంకా పైకి వెళ్ళడానికి దాన్ని ఉపయోగించుకుంటూ స్వాతంత్రం ద్వారా సిద్ధించినటువంటి ఫలాలని మన పూర్వీకులు ఎంతో కష్టపడి వాళ్ళంతా మనకు అందించారు. వాటిని అనుభవించడమే కాదు, వాటిని జాగ్రత్తగా కాపాడుకోవాల్సిన అవసరం కూడా మన అందరి మీద ఉంది. ఈ బాధ్యత ప్రతి ఒక్క విద్యార్థి మీద కూడా ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అంతేకాదు, అదే కాకుండా ఈ విధంగా ఈ మాధురి కళాశాల వారు ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమానికి విచ్చేసిన మీ అందరికీ కూడా మరొకసారి నా తరపున, పోలీస్ డిపార్ట్మెంట్ తరపున, ఏలూరు పోలీస్ తరపున స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
హర్ఘర్ తిరంగా ప్రోగ్రాన్ని ఇంత విజయవంతంగా జరుపుకోవడం చాలా సంతోషం. అలాగే ప్రతి భారతీయుడు కూడా వాళ్ళ ఇంటి మీద జాతీయ జెండా ఎగరేసి భారత జాతీయ స్ఫూర్తిని కొనసాగిస్తూ స్వాతంత్ర దినోత్సవం జరుపుకోవాలని కోరుకుంటూ ఈ కార్యక్రమం నుంచి పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుకున్నాను. Thank you.